గారు ఎంత నీచమైనటువంటి మనస్తత్వం అనేది ఇవాళ ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత అర్థమైంది నాకు. ఇలాంటి వ్యక్తిని ఎలా గౌరవించారు? ఒక పెద్ద కులనాయకుడిగా లేకపోతే ఒక పెద్ద వ్యక్తిగా కనీస గౌరవం లేదు, హుందాతనం లేదు, మాట్లాడే విధానం లేదు. కేవలం వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాసి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదవడం తప్ప ఈయనకి ఇంకెలాంటి విలువలు ఉన్నటువంటి వాతావరణం అయితే కనపట్ల. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఎంత హుందాగా వాళ్ళ కూతురికి నచ్చజెప్పి పార్టీలో చేరటం కాదమ్మా, ఇలా మీ కుటుంబంలో నువ్వు ఒక పార్టీ, మీ నాన్నగారు ఒక పార్టీ, మీ కుటుంబాన్ని చీల్చామనేటువంటి చెడ్డ పేరు నాకొద్దు, నేను మీతో మాట్లాడతాను, భవిష్యత్తులో జనసేన పార్టీ నీకు అండగా ఉంటుంది, నీకు జనసేన పార్టీ టికెట్ ఇచ్చి నేను గెలిపించుకునే బాధ్యత నీది, మీ నాన్న యొక్క ఆమోదంతోనే నేను నిన్ను పార్టీలోకి తీసుకుంటానని చెప్పి ఆయన అంత హుందాగా గౌరవంగా చెప్తే ఏం మాట్లాడతాడు ఈయన? నువ్వు అసలు పిఠాపురంలోనే గెలవవు, నువ్వెవరో చెప్పటానికి, నువ్వేమైనా జ్యోతిష్కుడివే? నువ్వు చెప్తే వినేవాడు ఎవడన్నా ఉన్నాడా? నువ్వు ఆపితే ఆగేది ఏమైనా ఉందా? ముద్రగడ పద్మనాభం గారు ఎంత దుర్మార్గం అండి అసలు. నువ్వేంటి పెద్ద అని నిన్ను ఎలా గౌరవిస్తున్నారు అసలు నాకు అర్థం కావట్లే. megafamily గురించి మాట్లాడతాడు, లేకపోతేనేమో మెగా కుటుంబంలో ఆడపిల్లల గురించి మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడతాడు. అసలు మీకు నీ వయసులో నువ్వు మాట్లాడొచ్చా? ఈ వయసులో మాట్లాడటం ఏమైనా గౌరవప్రదమేనా ముద్రగడ పద్మనాభం గారు? ఇంత నీచంగా మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారని ఇంకితం మీకు ఉండదా? కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివితే సరిపోతుంది అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు కానీ megafamily కానీ పవన్ కళ్యాణ్ గారికి ఐక్యరాజ్య సమితి యొక్క సమావేశాల్లో పాల్గొనమని ఇన్విటేషన్ వచ్చింది. ఒక ఎమ్మెల్యే పదవి ఎంత ఆయనకి? అసలు పవన్ కళ్యాణ్ గారు ఒక ఎమ్మెల్యే పదవి, ఒక ఎంపీ పదవికి ఆ సమానమైన వ్యక్తి. గత ఎన్నికల్లో ఓడిపోవటం అనేది ఎలా ఓడిపోయాడో ప్రపంచం మొత్తం చూసింది. కేవలం కక్ష కట్టి కోటాను కోట్ల రూపాయలు కుమ్మరించి ఓట్లని నానా బీభత్సమైనటువంటి ఎన్నికల వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని అన్ని వైపుల నుంచి మద్దతు కూడగట్టుకొని పవన్ కళ్యాణ్ని ఒంటరి చేసి ఓడించిన విధానం అందరికీ తెలుసు. ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఓడించాలనుకుంటే అందరినీ ఓడించవచ్చు. మొన్న కేసీఆర్ ఓడిపోయాడు, అంతకుపూర్వం రేవంత్ రెడ్డి ఓడిపోయాడు, ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు ఓడిపోయాడు. ఎన్నికల్లో ఓడిపోతే అదేదో పెద్ద దీనిలాగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? మరి అలా అనుకుంటే ముద్రగడ పద్మనాభం గారు మీరు ఎన్నిసార్లు ఓడిపోయారు? అదే కిర్లం, అదే కాక అదే పిఠాపురంలో మూడో స్థానానికి వెళ్ళారు కదా మీరు 2009లో, గుర్తు రావట్లేదు అవన్నీ. ఓడిపోవటాన్ని ఎద్దేవా చేస్తే మీరు ఎన్నిసార్లు ఓడిపోయారు? మీకున్న స్థాయి ఏంటి, మీకున్న స్ట్రేచర్ ఏంటి? ఎంత దుర్మార్గం అంటే నిజంగా ఆయన మాట్లాడేటువంటి మాటలు. megafamily గురించి మాట్లాడే అర్హత నీకుందా? megafamily అంటే పద్మ విభూషణ్, మెగాస్టార్ చిరంజీవి, ఆయన గురించి మాట్లాడతావు ఏంటయ్యా నువ్వు? నాకు అర్థం కావట్లే. పెద్ద ఆయనవి ఏమైనా అందామంటే మాకే నోరు రావట్లా, అంత వయసుకైనా గౌరవం ఇవ్వాలనిపిస్తుంది.
అరే ఆయన అంత చక్కగా పవన్ కళ్యాణ్ గారు అంత హుందాగా రిసీవ్ చేసుకుని అంత పెద్దరికంగా మాట్లాడితే, అంత చిన్న వయసులో అంత పెద్దరికాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రదర్శిస్తే, ఇంత పెద్ద వయసులో ఇంత కుచితంగా, ఇంత కుతంత్రంగా, ఇంత అసూయ, ఇంత ద్వేషం, ఇంత అహంకారం, మీరు నాయకులేంటి సార్? నాకు అర్థం కావట్లేదు. ముద్రగడ పద్మనాభం గారు ఇంత దుర్మార్గమైనటువంటి వ్యక్తులు నేనైతే చూడలా. ఇంత జలసీనా, ఇంత అహంకారమా, ఇంత పొగరబోత్తనమా?